హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు annadata sukhibhava రెండో విడత డబ్బులు వేసేందుకు సన్నాహాలు అయితే రెడీ చేస్తున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా 21వ విడత PM Kisan నిధులు విడుదల చేయడానికి వాళ్ళు కూడా డేట్ అనేది ఫిక్స్ చేశారు. మొదట దీపావళి కానుకగా annadata sukhibhava రెండో విడత డబ్బులు, అలాగే PM Kisan 21వ విడత డబ్బులు ఈ నెల 18న వేయాలని అనుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల తేదీనైతే పోస్ట్ పోన్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే కొన్ని రాష్ట్రాలకు 21వ విడత PM Kisan డబ్బులను విడుదల చేశారు. ఎందుకోసం కొన్ని రాష్ట్రాలకు మాత్రమే PM Kisan డబ్బులు విడుదలయ్యాయి, మిగిలిన రాష్ట్రాలకు ఎప్పుడు విడుదలవుతాయి, అలాగే ఆంధ్రప్రదేశ్లో annadata sukhibhava రెండో విడత డబ్బులు ఎప్పుడు పడతాయి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో annadata sukhibhava మొదటి విడతగా 5,000 రూపాయలు అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో జమ చేశారు. ఇప్పుడు రెండో విడత annadata sukhibhava డబ్బుల కోసం చాలా మంది రైతులు ఎదురు చూస్తున్నారు. annadata sukhibhava రెండో విడత డబ్బులు, అలాగే PM Kisan 21 విడత డబ్బులు దీపావళి కానుకగా ఈ నెల 18వ తేదీన వేయాలని అనుకున్నారు. కానీ వేయలేకపోయారు. ఏపీ సీఎం చంద్రబాబు గారు ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం 21వ విడత PM Kisan డబ్బులు వేస్తుందో అప్పుడే మేము రెండో విడత annadata sukhibhava డబ్బులు వేస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం బీహార్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల ముందు ఈ 21వ విడత PM Kisan డబ్బులు విడుదల చేయాలని ప్లాన్ చేశారు. అంటే నవంబర్ 6వ తేదీన అసెంబ్లీ ఎన్నికలు బీహార్లో జరుగుతాయి. నవంబర్ 1వ తేదీ నుండి 5వ తేదీలోపు ఎప్పుడైనా అర్హులైన ప్రతి రైతుకు 21వ విడత PM Kisan డబ్బులు జమ అవుతాయని ఇండియాలోనే నెంబర్ 1 వార్తాపత్రిక పేర్కొంది. అంటే మొత్తానికి నవంబర్ 1 నుండి 5 తేదీలోపు PM Kisan కింద 2,000 రూపాయలు, అలాగే annadata sukhibhava రెండో విడతగా మళ్ళీ 5,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలు అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో జమ చేస్తారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే PM Kisan eKYC చేయించుకుని ఉంటారో అలాంటి వారికి మాత్రమే 21వ విడత PM Kisan డబ్బులు పడతాయని చెప్పింది. ఎవరైతే PM Kisan eKYC చేయించుకోరో అలాంటి వారికి ఈ డబ్బులు పడవని క్లారిటీ ఇచ్చింది. ఈ annadata sukhibhava మరియు PM Kisan డబ్బుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండి గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడ.